నమస్తే అన్న, మీ పేరేంటన్నా?
నా పేరు శ్రీనివాస్ సార్.
ఏ ఊరన్నా ఇది?
మాది కందహల్,
కందహాల్. మీకు ఈ ఓకే, ఈ మందులు ఎక్కడ తెచ్చుకున్నారన్నా?
మా మండలం పెద్ద కొడుగురు ఎస్ఎస్.
ఏందన్నా ఏంటి, ఎన్ని రోజుల తోట ఇది?
ఇది రెండు నెలలు పదహైదు దినాలు సార్,
రెండు నెలల పదిహేను రోజులు, అంటే డెబ్బై ఐదు రోజులు.
డెబ్బై ఐదు రోజులు.
డెబ్బై ఐదు రోజుల తోట. ఫస్ట్ ఏం కొట్టారన్న మీరు?
ఫస్ట్ మోనా ఫ్రైడ్ కొట్టాము,
మోనో ఫ్రైడ్ కొట్టారు. ఆ తర్వాత రెండో స్ప్రే వచ్చేసరికి స్ట్రైకర్.
రెండో ఫ్రై వచ్చి టైగర్
ఎన్ని రోజులు కొట్టారు స్ట్రైకరు?
సార్. అది కొట్టినాక పదహైదు రోజులకి
పదిహేను రోజులు కొట్టారు. స్ట్రైకర్ కొట్టే టయానికి చెట్టు ఏ దశలో ఉంది, ఎంత ఉంది?
అది మోనో కొట్టినాక టైగర్ కొట్టే ముందర రెండున్నర అడుగులు ఆ బయల్లో ఉంటుంది చెట్టు. ఇది టైగర్ కొట్టినాక నాలుగు అడుగుల దాకా వచ్చింది.
ఏమేం కనిపించింది స్ట్రైకర్ వాళ్ళ పనితనం మీకు?
టైగర్ గురించి దోమ, నెల్లి, జిగి, ఈ సైడ్ ప్రాన్స్ కొమ్ములు భలే చాపుతుంది.
ఏ చూపిండి అన్న ఒకసారి.
ఇవి ఈ చెట్లు అనేది ఈ ఎత్తు బానట్టు ఈ కొమ్ములు ఎక్కువ చాపుతుంది. ఈ కొమ్ములు ఈ సైడ్ ప్రాన్స్లో ఎడన్నా జిగి కింద ఉన్నింది కానీ అన్ని కడగిడిస్తా చెట్టు
నీట్గా అయిపోయింది.
నీట్గా. చెట్టు అనేది ఎరపు తగ్గదు, ఈ నల్లగా అవుతుంది. ఇంక ఎరపు అనేది రాదు తోట.
కొట్టినందుకు మీకు హ్యాపీయే.
యాపగా కొట్టుకోవచ్చు, ఎవరైనా కొట్టుకోవచ్చు.
కొట్టుకోవచ్చు రైతులు, రైతులు ఎవరైనా కొట్టుకోవచ్చు నమ్మకంగా.
ఇంక యా మందు కొట్టలేదు. ఇంకా మన ఒక్క టైగర్ ఒకటే, ఇంకా ఇది ఒకటే.
స్ట్రైకర్కి ఏదైనా కాంబినేషన్ కలిపారా, ఒకటే కొట్టారా? ఇంకా ఏమి కలిపి కొట్టలా?
నానే కలుపుతానంటే వద్దని మా పిల్లోడు, టైగర్ ఒక్కటే బాగుంటుందని
ఓ అదొక్కటే కొట్టారు, అదొక్కటే అంత పనితనం చూపించింది అన్నిటికీ.
అంత పనితనము.
bhucommander వేశారు మీరు.
భూ కమాండరు వచ్చేసి దీంట్లోకి పద్నాలుగు ముప్పై ఐదు పచ్చేరులు వేసింటాను. దానివల్ల ఇది నాకేమి ఇదేం కాయ అవటాన్ని వస్తుందో లేదని దీంట్లోకి భూ కమాండర్ వేసుకుంటా పద్నాలుగు ముప్పై ఐదులకి ఐదు కేజీలు.
ఐదు కేజీలు. దాని పనితనం ఎలా ఉంది?
చల్లినాక దాని పనితనము నలుపు, మగ్గ సట్ట, రాళ్ళు నీయడం లేదు.
దాని పనితనం ఎలా ఉంది?
చెట్టు వెదగదలు అట్లే పెరుక్కుంటే పోతుంది కానీ చెట్టు అయితే తగ్గదు. ఇంకా ఇంకా ఆ చెట్లు దానికి తగిలితే తీకే కావాల్సి ఉంటుంది మరి ఇంకా ఇరవై రోజులు పోతే. అయినా నన్ను ఏమి మాటింది వాన వస్తే కరిగాక పడుతుందని జుట్లు జుట్టు మెస్తే.
ఫర్టిలైజర్లు అయితే ఏమీ వేయలేదు ఇంకా.
ఫెర్టిలైజర్ అయితే ఇంతవరకు ఒక్క పిడికిడిగానే వేయలేదు. ఇది మిరపేగల వల్ల మరి అది ఇది ఎఫెక్ట్ అవుతుందని ఇంక వేయలేదు. మంటారు పనితనం కానీ బాగుంటది.
బాగుంది.
వేరే రైతులు నోడుకోవచ్చు.
వేరే రైతులు ఎవడైనా వాడుకోవచ్చు, ఉల్లిగడ్డకి కానీ పత్తికి కానీ మిరపకి కానీ.
నిన్ను అడిగినారు ఎవరైనా?
మీరే చెప్తున్నారు పక్కన ఈ అన్న కూడా ఉల్లిగడ్డకి వేసారని చెప్పి.
అవన్నీ వేసినాకే నన్ను వేసింది. అవన్నీ ఫస్ట్ మా పిల్లోడు రాఘవేంద్ర అనే పిల్లోడు మా ఇంటి పక్కలోనే ఉన్నాడు.
ఆహా.
ఆ పిల్లోడు భూకమెండ్రై ఏమమ్మా భూకమెండ్రై అంటే ఏతంలో ఒకసారి చూద్దామని ఊక అందోజు మీద ఆ పిల్లోడు సుతం సార్ కడుగుతాడని ఏమమ్మా ఏమమ్మ అంటే సుతం కండ్రా డబ్బులు కానీ లేదు. డబ్బులు వారం రోజులు పోయినాక ఇస్తే పంతానం చూసి ఇస్తే.
ఓకే.